Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జీవితంలో విజయానికి బీజాలు పడేది పచ్చని కుటుంబ ప్రాంగణంలోనే. నిజానికి ఇల్లంటే నీడనిచ్చే నాలుగు గదుల కూటమి కాదు, ఆర్భాటాలు ఆడంబరాలతో నిండిన కలిమి కాదు. ఇల్లంటే మమతానుబంధాలు, మానవీయ విలువలు మల్లెతీగల్లా అల్లుకునే పూలతోట. కానీ దురదృష్టవశాత్తు ఆధునిక గృహంలో ఆత్మీయత లోపించింది, ప్రశాంతత కరువైంది. మొక్కుబడి పలకరింపులు, ముక్కలైన అనుబంధాలు ఇంటిని బీటలు వారుస్తున్నాయి. మార్గదర్శకత్వం వహించలేని పూర్వతరాలు, అలజడి నిండిన ఆధునిక తరాలు కుటుంబాల్ని కలతలకు కూడలిగా మారుస్తున్నాయి. ఆ కలహాల కలతల ఫలితం సమాజంపై కలుషిత ప్రభావాన్ని చూపుతోంది. ఈనాటి ఎన్నో దాష్టీకాలకు, దౌర్జన్యాలకు చాలా వరకు కుటుంబమే కారణమంటే అతిశయోక్తి కాదు. అందుకే సమాజం మారాలంటే ముందు ఇంటి వాతావరణం మారాలి. అదేవిధంగా ఇల్లు మారాలంటే ముందు ఇంటి యజమాని మారాలి, ఇల్లాలు మారాలి. Happy family is but an earlier heaven అంటారు ఆంగ్ల మేధావి జాన్ బౌరింగ్. వ్యక్తిత్వ నిర్మాణంపై, వ్యక్తి వ్యవహార శైలిపై ఇంటి ప్రభావం గణనీయంగా ఉంటుంది. చరిత్రలో విజయవంతమైన ప్రతి ఒక్కరి కుటుంబ నేపథ్యం ఎంతో ప్రశస్తమైంది. ఆర్థికంగా ఒడిదుడుకులు, కష్టనష్టాలు పిల్లల్ని అంత ప్రభావితం చేయవు. కానీ తల్లిదండ్రుల కుటుంబ నిర్వహణ శైలి, వారి ప్రవర్తన, సుఖదుఖాలకు స్పందించే తీరు బిడ్డల మనస్సుపై బలంగా ముద్రపడతాయి. గృహంలో సర్వసుఖాలు కల్పించి తల్లిదండ్రులు మాత్రం కీచులాడుకుంటుంటే ఆ ఇల్లు నరకాన్నే తలపిస్తుంది. సౌకర్యాలు, సౌలభ్యాలు పరిమితంగా ఉన్నా అయిన వారంతా ఆరోగ్యకరమైన అనుబంధాలతో మసలుకుంటే ఆ ఇల్లు స్వర్గాన్ని మరిపిస్తుంది, ఆలయానికి ప్రతిరూపమవుతుంది. మగపిల్లలు తండ్రి సంస్కారాలను, ఆడపిల్లలు తల్లి సంస్కారాలను వారసత్వంగా పొందుతారంటోంది రామాయణం. కానీ నేటి తరం దంపతులు ఈ పసిడి పలుకుల్ని పెడచెవిన పెడుతున్నారు. తమను, తమ ప్రవర్తనను, జీవనశైలిని, సంస్కారాల్ని పిల్లలు గమనిస్తున్నారన్న విషయాన్నే విస్మరిస్తున్నారు. వారి ముందే అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. నేటి యువతీ యువకుల విపరీత ప్రవర్తనకు, విశృంఖల భావనలకు పరోక్షంగా కారణం కన్నవారే. ఏ బాహ్య పరిస్థితులు, పరిసరాలు, మిత్రపరివారం ప్రభావితం చేయలేనంత పటిష్టంగా తల్లిదండ్రులు బిడ్డల వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దలేకపోతున్నారు. పదహారేళ్లు మనం పెంచి పోషించి మన కనుసన్నల్లో ఎదిగిన కొడుకును ఒక సినిమానో ఒక స్నేహితుడో మార్చివేశాడంటే మన పెంపకంలో ఎక్కడో లోపం ఉందన్నమాటే. ఓ చిన్న గాలివాటానికే మొక్క మూలాలు కదిలిపోయాయంటే పాదు చేయడంలో పొరపాటు జరిగినట్లే కదా. అందుకే ఎప్పుడు కారుణ్యం చూపాలో, ఎప్పుడు కఠినంగా వ్యవహరించాలో కన్నవారికి తెలియాలి. No success in public life can compensate for failure in the home అంటాడు బెంజమిన్ డిస్రేలీ. ఎంత రచ్చగెలిచినా ఇంట గెలవకపోతే అది జీవితానికి చెరగని మచ్చే. ఈరోజు చాలామంది సమాజపరంగా ఎనలేని విజయాలు సాధిస్తున్నారు. అధికారులుగా వందలాది మందిని శాసించి నియంత్రించగలుగుతున్నారు. కానీ ఇంట్లో పిల్లల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దలేకపోతున్నారు. ఫీజు కోసమో పిక్నిక్ డబ్బుల కోసమో తప్ప తండ్రిని పలకరించేంత చనువులేని కొడుకు ఆ తండ్రి ముందు తన మనస్సును ఎలా ఆవిష్కరించగలడు? ఆ తండ్రి నుంచి ఏం నేర్చుకోగలడు? చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలు తమను చూసి భయపడాలనుకుంటారు. నిజానికి వారికి తల్లిదండ్రుల పట్ల ఉండాల్సింది భయం కాదు, గౌరవం. క్రమశిక్షణను కూడా పిల్లలకు ప్రేమతో, ఓర్పుతో నేర్పాలే కానీ భయభ్రాంతులతో కాదు. ఇంటికి ఆలస్యంగా వెళితే అమ్మా నాన్న కోపగించుకుంటారని భయపడడానికి, నేను వెళ్ళే వరకు అమ్మా నాన్న అన్నం తినరని ఆందోళన పడడానికి చాలా భేదం ఉంటుంది. ఇంటికి ఆలస్యంగా వస్తే తిట్టడం భయంతో కూడిన క్రమశిక్షణ, అన్నం తినకుండా ఎదురు చూడడం ప్రేమతో కూడిన నియంత్రణ. ఇలాంటి పాఠాలే ముందు మనం నేర్చుకోవాల్సింది. అందుకే ఈ రోజుల్లో బిడ్డల తప్పటడుగుల్ని కన్నవారికన్నా బయటవారే ముందు పసిగట్టగలుగుతున్నారు. అంటే చాలా కుటుంబాల్లో సభ్యుల మధ్య మాటలే తప్ప మమతల సవ్వడులు వినిపించడం లేదు. ఇకనైనా తల్లిదండ్రులు ఆస్తిపాస్తులు పోగేయడం కన్నా ఆత్మీయతలు అల్లుకునేలా జాగ్రత్త పడాలి. ఈనాటి పిల్లలకు ఇంట్లో అడగకుండానే అన్నీ లభిస్తున్నాయి. ఇంత సులభంగా మాకేదీ దొరికేది కాదు. ఎంత చిన్న వస్తువైనా సరే మాకు దుర్లభంగానే ఉండేది. అందుకే ప్రతి చిన్న సౌకర్యాన్ని కూడా సంపూర్ణంగా అనుభవించి ఆనందించగలిగాం. అలా సౌందర్య సారం సరళత్వమని, వ్యక్తిగతమైన నిజాయితీ సౌశల్యానికి మూలమని తల్లిదండ్రుల నుంచి మేము నేర్చుకున్నామంటారు రవీంద్రనాథ్ ఠాగూర్. కానీ నేడు చాలా కుటుంబాల్లో ఇలాంటి వాతావరణమే కనిపించడం లేదు. ఆనందం నిజానికి ఎక్కడి నుంచి లభిస్తుందో తల్లిదండ్రులకే తెలియడం లేదు. వ్యవహారాల్లో, వ్యసనాల్లో తండ్రి, సీరియళ్ళు, షాపింగుల్లో తల్లి ఆనందాలని వెతుక్కుంటుంటే పిల్లలు తమ ఆనందాల కోసం సినిమాలను, స్నేహితులను ఆశ్రయించక ఏం చేస్తారు? నేటి తరానికి కన్నవారు ఏం చేయకూడదో చెప్తున్నారు, మరి ఏం చేయాలో చెప్పడం లేదు. ఆరోగ్యకరమైన అభిరుచులను పరిచయం చేయడం లేదు. మానసికంగా కలుషితం చేసే వాతావరణానికి దూరంగా సంగీతం, సాహిత్యం తదితర అభిరుచులతో కూడిన పరిసరాలకు వారిని పరిచయం చేయాలి. వాటిలో అపరిమితమైన ఆనందం ఉంటుందని తల్లిదండ్రులు స్వయంగా అనుభవిస్తూ చూపాలి. The quality of your life is the quality of your relationships అంటాడు యాంథోనీ రాబ్లిన్. మానవ సంబంధాలపైనే మన జీవన సరళి ఆధారపడి ఉంటుంది. అలా సమాజంలో వ్యక్తి నెరపే మానవ సంబంధాలకు ఇల్లే సరైన శిక్షణాలయం. త్యాగం, సహనం, బాధ్యతల నిర్వహణ తదితర అంశాలన్నీ పిల్లలు ఇంటి నుంచే నేర్చుకుంటారు.
ఈరోజు చాలామంది యువతి యువకులు విద్యాపరంగా అత్యున్నత స్థాయిలో ఉన్న వృత్తిపరంగా, బాధ్యతల పరంగా మానవ సంబంధాల విషయంలో ఘోరంగా విఫలమవుతున్నారు. దీనికి కారణం ఇంట్లో వారిని బాధ్యతాయుతమైన పౌరులుగా తల్లిదండ్రులు తీర్చిదిద్దలేకపోవడమే. ఇంటి వాతావరణ ప్రభావంతో నేటి యువతీ యువకులు తాము హక్కులకు వారసులుగానే భావిస్తున్నారు. బాధ్యతల విషయానికి వచ్చేసరికి భుజాలు తప్పిస్తున్నారు. తల్లిదండ్రులు ఈ సున్నితమైన అంశాన్ని గుర్తించాలి. ఈ ప్రపంచానికి తమ కుటుంబం ఇచ్చే అత్యంత విలువైన ప్రాతినిధ్యం బాధ్యతాయుతమైన తమ బిడ్డలేనని తల్లిదండ్రులు గ్రహించాలి. అప్పుడే అజేయులైన వారి తల్లిదండ్రులకు, ఆ కుటుంబానికి సమాజం రుణపడి ఉంటుంది. నేను అలవరుచుకున్న విలువలకు మూల కారణం మా అమ్మా నాన్నలే. మా ఇంట్లో నేను పెరిగి పెద్దవాడినవుతున్నప్పటి నుంచి పూర్తిగా వారి ప్రభావమే నా పైన పడింది. వారేమంత కలిగిన వారు కాకపోయినా తమ చుట్టూ ఉన్న వారిని అవసరానికి ఆదుకోవడం కూడా చూశాను. ఆర్థిక ఇబ్బందుల్ని పక్కన పెట్టి నన్ను పాఠశాలకు పంపించాల్సిందిగా మా నాన్నను ఒప్పించింది మా ఉపాధ్యాయుడు శివసుబ్రహ్మణ్య అయ్యర్. తమ పిల్లల్ని మంచి మనుష్యులుగా రూపొందించడానికి, వాళ్ళు శ్రమజీవులుగా, చైతన్యవంతులుగా రూపుదిద్దుకోవడానికి తల్లిదండ్రులు తమ వంతు కృషి చేయడానికి ఎప్పుడూ సంసిద్ధులుగా ఉండాలి.